అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. Please give reading for my collective. So first వచ్చేసి 3 of Pentacles, 6 of Swords, 4 of Wands, 3 of Cups, last one universe. One more వచ్చేసి కింగ్ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers. So first thing ఇక్కడ ఏంటి అని అంటే 3 ఆఫ్ పెంటికల్స్తో మీరు ఎవరితో అయినా కొలాబరేట్ చేయాలి, మీ అంటే బిజినెస్లో లేకపోతే వర్క్లో ఎవరి నుంచైనా అడ్వైస్ దొరకడము, హెల్ప్ దొరకడము ఇలా ఉంటే బాగుంటుంది. One second. So ఇలాంటి దానిలకు సంబంధించి హెల్ప్ అనేది దొరుకుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో డెఫినెట్లీ పార్ట్నర్షిప్ అవ్వడానికి ఎవరైనా మీ లైఫ్లో కొత్తగా ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో మీరు ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు, అందులో మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ నుంచి హెల్ప్ దొరికితే బాగుంటుంది అని చెప్పి కనుక అనుకుంటుంటే సో అలాంటి హెల్ప్ కూడా దొరికే ఛాన్సెస్ ఉంది. అండ్ కొంతమంది ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఈ హెల్ప్ వచ్చేసి ఇంటికి సంబంధించి ఏదో ప్రాజెక్ట్, ఏదో కన్స్ట్రక్షన్కి సంబంధించి, సో ఇలాంటి దానికి కూడా అయ్యుండొచ్చు అనమాట. సో దానికి సంబంధించి ఏదైనా హెల్ప్ కోరుకుంటుంటే కనుక ఒక పర్సన్ ఎవరైనా మెచ్యూర్గా ఉండే పర్సన్, బాగా నాలెడ్జబుల్ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది, మీ ప్రాజెక్ట్లో స్ట్రాంగ్గా హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి రిలేషన్స్కి సంబంధించి మీలో మీ connections right now situations, counselling type అలాంటిది ఏదైనా అడ్వైస్ తీసుకొని వర్క్ చేసి మళ్ళీ కనెక్షన్ స్టార్ట్ చేస్తే స్ట్రాంగ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటారు, రైట్? సో అలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంది అని అంటే కనుక మీకు ఎవరైనా ఒక పర్సన్, స్ట్రాంగ్ పర్సన్ నుంచి అడ్వైస్ దొరకడం, హెల్ప్ దొరకడము, మీ కనెక్షన్ మళ్ళీ స్ట్రాంగ్ అవ్వడము, స్టేబుల్ అవ్వడము జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఇది కూడా చూపిస్తుంది. సో ఓవరాల్గా కొలాబరేషన్స్ అనేది తొందరలో రాబోతున్నాయి. కొత్త పీపుల్ ఎంటర్ అవ్వడం, పార్ట్నర్షిప్ జరగడం, రిలేషన్షిప్స్కి సంబంధించి అడ్వైస్ దొరకడం, ఇదంతా జరిగే ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఫోర్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో మీరు మీ కెరియర్ సిచ్యువేషన్లో మీకు ఒక న్యూ ప్రమోషన్ టైపో, హైక్ టైపో, లేకపోతే నెక్స్ట్ మైల్ స్టోన్కి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. దీనికి సంబంధించి మీరు చాలా స్ట్రాంగ్గా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. ఒక స్టెబిలిటీ అనేది వస్తుంది అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, అండ్ కొంతమందికి రీయూనియన్ జరిగే ఛాన్సెస్ ఉంది మీ లవ్డ్ వన్స్తో. కొంతమందికి ఇది మీ సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు, దూరంగా ఉంటే తిరిగి రావడము, వేరే డిస్టెన్స్లో ఉంటే మిమ్మల్ని చూడ్డానికి రావడం, లేదంటే మీరే వాళ్ళని చూడ్డానికి వెళ్ళడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంది. ఇంట్లో ఏదైనా సెలబ్రేషన్స్, అఫ్కోర్స్ మనకు ఫెస్టివల్ ఉంది కాబట్టి రేపు ఎల్లుండి అలా, సో డెఫినెట్లీ ఈ సెలబ్రేషన్ ఎనర్జీ దానికి సంబంధించి కూడా చూపిస్తున్న ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి సెలబ్రేషన్ అనేది రాబోతుంది. ఇంట్లో మీ ఫ్యామిలీలో చాలా స్ట్రాంగ్గా పాజిటివిటీ అనేది రాబోతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. స్టెబిలిటీ అనేది వస్తుంది. చాలా ఒకవేళ గొడవలు జరిగాయి, నెగిటివిటీ చాలా ఎక్కువగా, అది కూడా ఉంది ఇక్కడ మెసేజ్. నెగిటివిటీ చాలా ఉండింది సొసైటీలో, మాటలు అనడము, ఈవెన్ రిలేటివ్స్ అయినా సరే, నేబర్స్ అయినా సరే, మనకు క్లోజ్ అనుకున్న వాళ్ళే మాటలు మాట్లాడడం ఉంటుంది, రైట్, నెగిటివ్గా. సో అలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా మీరు ఫేస్ చేసింటే కనుక దాని నుంచి బయటికి రావడం అన్నట్లు చూపిస్తుంది. అందుకనే మీ లైఫ్లో ఈ స్ట్రాంగ్ స్టెబిలిటీ, ఒక రీయూనియన్ అనేది ఫామ్ అవ్వడము, ఒక పాజిటివిటీ అనేది రావడం అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో రీయూనియన్ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. మీరు మీ పార్ట్నర్తో, మీ లవ్డ్ వన్స్తో స్ప్లిట్ అప్ అయింటో, మీ కనెక్షన్, ఏ కనెక్షన్స్ అయినా సరే, ఓకే, స్ప్లిట్ అయి ఉంటే కనుక మళ్ళీ కలిసి సెలబ్రేషన్స్ చేసుకునే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ కొంతమందికి ఆల్రెడీ ఇక్కడ హెల్ప్ దొరుకుతుంది కాబట్టి హౌస్ వార్మింగ్ ఫెస్టివల్ అని, ఇనాగ్రేషన్స్ అని చెప్పేసి ఇలాంటిది ఉంటుంది, రైట్. దీనికి సంబంధించి కూడా ఏదో స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి న్యూ బిగినింగ్స్ అనేది కూడా మీరు చూడబోతున్నారు. తొందరలో ఈ న్యూ బిగినింగ్స్ అనేది రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Okay, so reunions, new beginnings అన్నది రాబోతుంది. అండ్ ఎస్, ఇక్కడ మళ్ళీ మనకు double celebration, 3 of cups, 4 of wands energy. So yes, one second. So celebrations అనేది, రీయూనియన్ అనేది జరుగుతుంది. అండ్ కొంతమంది ఇక్కడ ఏంటి అని అంటే సెలబ్రేషన్ వచ్చేసి మనీకి సంబంధించి ఏదో మంచి అవుట్కమ్కి సంబంధించి కూడా ఉంది. అంటే చాలా స్ట్రాంగ్గా మీరు రీసెంట్ పాస్ట్లో కష్టపడ్డము, బట్ ఫలితం అంతగా లేదు అని అంటే ఇప్పుడు మీరు ఒక స్ట్రాంగ్ పొజిషన్కి రీచ్ అవుతున్నారు. కింగ్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో కూడా, అంటే ఒక పవర్ఫుల్ ప్లేస్లో మీ మాట వేరే వాళ్ళు వినడం లాంటిది, మీ వాల్యూని గుర్తించడం లాంటిది, మీరు సెంటర్ ఆఫ్ the attraction అవ్వడం, సో ఇలాంటిది కూడా జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. సో అందుకనే ఈ రీయూనియన్ టైంలో అంటే ఫ్యామిలీ మెంబర్స్ని, మీకు నచ్చిన వాళ్ళని కలిసిన టైంలో మీ ఇంపార్టెన్స్ అనేది ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతుంది. అవతల పీపుల్ మిమ్మల్ని ఇంకొంచెం ఎక్కువగా రికగ్నైజ్ చేసే ఛాన్సెస్ ఉందన్నమాట ఈ టైంలో. ఓకే, సో అందుకే 3 ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీరు చాలా హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది రాబోతుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ అదొక్కటే కాదు, కొంతమందికి ఈ గ్యాదరింగ్లో, ఈ సెలబ్రేషన్స్ టైంలో ఏదైనా మెసేజ్ రిసీవ్ చేసుకోవడం కూడా, ఏదైనా ఫ్రెండ్స్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము, మీకు ఎవరి గురించైనా తెలుసుకోవాలి అని అనుకుంటుంటే కనుక సడన్లో వాళ్ళ గురించి తెలుసుకోవడము, మెసేజ్ అనేది రావడము, ఇది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో కమ్యూనికేషన్ కూడా చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. అండ్ ఇంకా అన్ని మైనర్ ఆర్కానానే ఇవాళ రీడింగ్లో ఒక lovers bottom of the deck అది కూడా. సో కాబట్టి చేంజెస్ అనేది అంత స్ట్రాంగ్గా లేదు, బట్ అఫ్ కోర్స్ మీరు డెఫినెట్గా చూస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు వినాయక చవితి ఉంది కాబట్టి దాని అర్థం ఏంటి, ఫెస్టివల్ అనేది జరుగుతుంది, రైట్? సో సెలబ్రేషన్స్ అనేది వస్తుంది. కొంతమందికి బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఇలాంటి జరగడం, సో చేంజెస్ అనేది నెక్స్ట్ ఫ్యూ డేస్లో అట్లీస్ట్ 5 డేస్ నుంచి 7 డేస్లో మీరు ఈ చేంజెస్ చూస్తారు. స్ట్రాంగ్గా కాకపోయినా చాలా చిన్న చిన్న అంటే డే టు డే లైఫ్లో జరిగే చేంజెస్ అనమాట. ఓకే, అండ్ 6 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో కొంతమందికి ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఉంది. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఫిజికల్గా ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఉంది. అండ్ స్పెషల్ ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఎవరైనా మాటలు పడుతూ ఉన్నారు నెగిటివ్గా, తక్కువ చేసి మాట్లాడడము, మీకు వాల్యూ లేదు, మీ వెనుక మాట్లాడడం, సర్కాస్టిక్గా బిహేవ్ చేయడము, ఇలాంటిది ఏదైనా జరుగుతుంది అని అంటే ఇప్పుడు మీరేంటి అని అంటే <clears throat> I'm sorry, ఇప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఆల్రెడీ నేను దీనికి సంబంధించి చాలా ఎక్స్పీరియన్స్ తీసుకున్నాను, ఎన్నో మాటలు పడ్డాను, మళ్ళీ ఎందుకు కంటిన్యూస్లీ ఇదే ప్లేస్లో ఉండి హర్ట్ అవుతూ ఉండాలి, స్ట్రెస్ తీసుకుంటూ ఉండాలి అని చెప్పేసి మీకు ఒక రియలైజేషన్ వస్తుంది. సో అందుకనే మీరు మెల్లిగా ఆ ప్లేస్ నుంచి మూవ్ అయిపోవడం, కంప్లీట్లీ ఇల్లు షిఫ్ట్ అయిపోవడం లాంటిదో, ప్లేసే షిఫ్ట్ అయిపోవడం లాంటిదో, వేరే దగ్గరికి వెళ్ళడం లాంటిదో జరిగే ఛాన్సెస్ ఉంది. So solution side, transition side, ఒక పాజిటివ్ చేంజ్ సైడ్ వెళ్ళేటట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఒక ఇండైరెక్ట్ హెల్ప్ కూడా మీకు దొరికే ఛాన్సెస్ ఉంది మూవ్ అవ్వడానికి, యూనివర్స్ నుంచి పంపించే హెల్ప్ అనమాట. ఈ హెల్ప్ ఏ విధంగా ఉంటుందంటే గుడ్ న్యూస్ జాబ్ విషయంలో రావడము, తప్పదు అన్నట్టు మీరు మూవ్ అవ్వడము, లేదు అని అంటే ఇంటి నుంచి షిఫ్ట్ అవ్వడానికి అక్కడ మీకు ఏదైనా ఛాన్స్ దొరికి వేరే ఇంటికి వెళ్ళడం లాంటిదో, సో సంథింగ్ ఇలాంటిది అనమాట. ఏదో జరిగి మీరు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడి నుంచి పాజిటివ్ సిచ్యువేషన్కి మూవ్ అవుతున్నారు, కంప్లీట్ చేంజ్ సైడ్ మూవ్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో ఈ మెసేజెస్ నెక్స్ట్ 1 వీక్కి కాబట్టి మోస్ట్లీ మీరు ఈ టైంలో గొడవలు అవి వినడము, నెగిటివిటీ తీసుకోలేకపోవడము, కంప్లీట్లీ చేంజ్ అవుతే బాగుంటుందని చెప్పేసి ఆలోచనలు వచ్చే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి మూవ్ అవ్వడము, నెక్స్ట్ ఇక్కడ డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు నెక్స్ట్ వేరే ప్లేస్కి మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. ఓకే, సో అందుకనే ఈ నెగిటివ్ సైడ్ నుంచి మూవ్ అవుతున్నారు, హెల్ప్ తీసుకుంటున్నారు, మీ కొలాబరేషన్స్ జరుగుతున్నాయి, ఇదంతా ఉంది కాబట్టి మీరు కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో చాలా స్ట్రాంగ్గా పవర్ఫుల్ ప్లేస్లోకి, అట్రాక్టివ్ ప్లేస్లోకి, సెల్ఫ్ డిపెండెంట్ ప్లేస్లోకి రాబోతున్నారు. అంటే అవతల వాళ్ళ మాటలు పట్టించుకోవడం కంటే నా ఓన్గా నేను నాకు నేను హెల్ప్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్లుగా ఉందన్నమాట. సో కాబట్టి మీరు ఇంత స్ట్రాంగ్గా ఫుల్ అట్రాక్టివ్ ఎనర్జీలోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. అండ్ కెరియర్కి సంబంధించి కూడా మీకు ఏంటి అని అంటే ఇప్పుడు వరకు డౌట్స్ ఉన్నాయి అని అంటే కనుక ఆ డౌట్స్ అన్నీ పక్కన పెట్టేసి చాలా స్ట్రాంగ్గా మీ వర్క్ మీరు చేసుకుంటూ, ఈరోజు కెమెరా కొంచెము డిస్టర్బింగ్గా ఉంది, మీ వర్క్ మీరు చేసుకుంటూ మీ ఓన్గా మీరు ఉండబోతున్నారు. మనీ పరంగా ఇంకా కెరియర్ పరంగా మంచి ఇంపార్టెన్స్ని గెయిన్ చేయబోతున్నారు అన్నట్లు కూడా యూనివర్స్ నుంచి మీకు message. So temporarily walking away energy ఉంది. ఎమోషనల్ సిచ్యువేషన్ నుంచి మీరు ఆ ఎమోషనల్ సిచ్యువేషన్స్ నుంచి లైక్ అక్కడ ఉండకుండా వేరే ప్లేసెస్కి, అంటే మీకు ఏదైతే హ్యాపీనెస్ని ఇస్తుందో అక్కడికి వెళ్ళే ఛాన్సెస్ చూపిస్తుంది అనమాట. ఓకే, సో the lovers వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck. ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి లవర్స్తో అంటే, మీ ఈ టైంలో హఠాత్తుగా ఉన్నట్టుండి ఎమోషన్స్ ఒక రకంగా చెప్పాలంటే ఓవర్లీ ఫెమినిన్ సైడ్ ఉండే ఛాన్సెస్ ఉంది, మాస్కులైన్ సైడ్కి వచ్చేసరికి కొంచెం తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంది. బట్ ఇక్కడ మీకు డివైన్ నుంచి మెసేజ్ ఏంటంటే ఈ టైంలో కొంచెం కాన్షియస్గా ఉండి మీ బోత్ ఎనర్జీస్, మాస్కులైన్ ఇంకా ఫెమినిన్ ఎనర్జీస్ని రెండిట్లో బ్యాలెన్స్ ఉంచండి. ఉంచి ఏదైతే ఆబ్స్టికల్ మీ లైఫ్లో ఉందో ప్రస్తుతానికి అది రిమూవ్ చేసేసి ముందుకు వెళ్తూ ఉండండి అన్నట్లు the lovers నుంచి మీకు ఇక్కడ మెసేజ్. ఓకే, అండ్ కొంతమందికి మీ కనెక్షన్స్ స్లోలీ ఇక్కడ హెల్ప్ తీసుకున్న తర్వాత ఇంప్రూవ్ అవ్వడము, స్టెబిలిటీ రావడము, ఇది జరిగేది కూడా ఉందన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, కొంతమందికి లవర్స్తో సోల్మేట్ మీ లైఫ్లో వచ్చే ఛాన్సెస్, ఆల్రెడీ మీ లైఫ్లో ఎవరైనా మీకు నచ్చిన పర్సన్ ఉన్నారు బట్ కనెక్షన్ అంతగా ఇంప్రూవ్ అవ్వలేదు అని అంటే మీరు ఒకరి గురించి ఒకరు తెలుసుకొని స్ట్రాంగ్ కనెక్షన్ని బిల్డ్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. ఓకే, సో ఎస్, ఇవి వచ్చేసి ఇవాల్టి మెసేజెస్, ఇవాల్టి రీడింగ్లో మెసేజెస్ మీకోసం యూనివర్స్ నుంచి. I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.